హాయ్ అండి, welcome back to Manasa Foods.
ఇవాళ మన టుడే రెసిపీ వచ్చేసి టమాటో నిల్వ పచ్చడి అండి. ఈ నిల్వ పచ్చడి కోసం ఎండతో పనిలేకుండా ఆరు నెలల పాటు నిల్వ ఉండే టమాటో నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా టమాటా నిల్వ పచ్చడి తయారీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేగించకూడదు. ఐదు నిమిషాలు వేగిన తర్వాత జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్, ఆవాలు టూ టేబుల్ స్పూన్స్ వేసి లో ఫ్లేమ్లో మరో రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ టమాటీలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి మూత పెట్టి టమాటో మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటో మెత్తగా ఉడికిన తర్వాత డెబ్బై గ్రాములు చింతపండు వేసి హై ఫ్లేమ్లో పదిహేను నుండి ఇరవై నిమిషాలు వేగించుకోవాలి. టమాటాలో నుండి వాటర్ మొత్తం పోయే వరకు ఖచ్చితంగా వేగించాలి. ఈ విధంగా బాగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిలోకి ఉడికించుకున్న టమాటా పచ్చడి మొత్తాన్ని వేసుకొని యాభై గ్రాములు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్స్, పదిహేను నుండి ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేగించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పది నుండి పదిహేను ఎండుమిర్చి ముక్కలు వేసి బాగా వేగించుకోవాలి. పోపు మొత్తం బాగా వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చడిని వేసుకొని వంద గ్రాములు కారం పొడి, యాభై నుండి అరవై గ్రాములు ఉప్పు వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎండతో పనిలేకుండా ఆరు నెలల పాటు నిల్వ ఉండే టమాటో నిల్వ పచ్చడి ready. Thanks for watching. Please like and share and subscribe my channel.